హాయ్ అండి, welcome back my channel. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే దోసకాయ కర్రీని చూపిస్తానండి. దోసకాయ కూర అంటేనే చాలామందికి నచ్చదు అంటారండి. దోసకాయ పచ్చడి, దోసకాయ పప్పు అంటేనే చాలామంది ఇష్టపడతారు. కానీ దోసకాయ కూరని ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ముందుగా ఒక దోసకాయని తీసుకుని చెక్కు తీసి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందుగా దోసకాయని చేదు చూసుకోవాలి, లేకపోతే కూరంతా పాడైపోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పును వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 2 ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు దోరగా వేగితే సరిపోతుందండి. ఉల్లిపాయలు లైట్గా వేగిన తర్వాత ఇందులో ఒక టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్టు వేసుకుని టమాటా ముక్కలు మెత్తబడే వరకు వేయించుకోవాలి. టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టుని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను వేసుకోవాలి. దోసకాయలో ఉన్న విత్తనాలను తీసేయాలి. తర్వాత వీటన్నింటినీ ఒకసారి మొత్తం అంతా కలుపుకొని మూత పెట్టి ఈ దోసకాయ ముక్కలను బాగా మగ్గించుకోవాలి. చూడండి, దోసకాయ ముక్కలు బాగా మగ్గాయి. ఇలా మగ్గిన దోసకాయ ముక్కల్లో ఇప్పుడు ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పౌడరు, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటైనా బాగా మగ్గించుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా మగ్గిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలుపుకొని ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత సాల్ట్ చూసుకొని టేస్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసుకొని మూత పెట్టి 5 నిమిషాల పాటైనా ఉడికించుకోవాలి. చూడండి, దోసకాయ కూర ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చివరిగా కొత్తిమీర చల్లుకుని స్టవ్ కట్టేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా ఈ దోసకాయ కర్రీని చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ దోసకాయ కూర అన్నంలోకే కాదండి, రోటీ, చపాతీ దేనిలోకైనా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.